అందరికీ నమస్కారం. నా పేరు కాలం కన్నా. మన జగనన్న గారు ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పని చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఆటో సోదరులారా, ఒకసారి ఆలోచించండి. కర్ణాటకలో డీజిల్ రేట్ ఎంత, మన ఆంధ్రప్రదేశ్లో డీజిల్ రేట్ ఎంత? మన ఆంధ్రప్రదేశ్ కంటే మన పక్కనే ఉన్న రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ రేటు 10 రూపాయలు తక్కువ పర్ లీటర్కి. ఆ విధంగా లెక్కేసుకుంటే ఒక ఆటో సోదరుడు ఒక రోజుకు వచ్చేసరికి 3 నుంచి 4 లీటర్లు యావరేజ్ మీద వేసుకుంటే రోజుకు 40 రూపాయలు, అంటే నెలకు 1200, సంవత్సరానికి 13,400 చిల్లర. ఆయన ఇస్తుంది 10,000 రూపాయలు. అంటే మీ సొమ్మే కుడి చేత్తో తీసుకొని ఎడం చేత్తో ఇస్తున్నాడు. అంటే మీకు 13,000 పైచీలు మీ దగ్గర నుంచి తీసుకొని 10,000 రూపాయలు మీకు ఇస్తున్నాడు. ఆ 3,400 రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఒకసారి మీరంతా ఆలోచించండి. అదేవిధంగా లారీ వాళ్ళు మన రోడ్డు చెస్ అని లీటర్కి అదనంగా రూపాయి వసూలు చేస్తున్నాడు. రోడ్లు వేసాడా? ఈ 4 ఏళ్ల కింద రోడ్లకి ఎంత ఖర్చు పెట్టాడు ఈయన, ఈ జగన్మోహన్ రెడ్డి గారు? వీళ్ళు అసలు మన రోడ్లు రవాణా మంత్రి ఉంటాడు, అసలు ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి మీకు మన రాష్ట్రానికి ఇన్ని రోడ్లు శాంక్షన్ అయినాయి అని చెప్పిన పోపాన పోల. ఒక రవాణా మంత్రి అని కాదు, ఈయన క్యాబినెట్ లో ఉన్న ఏ ఒక్క మినిస్టరు ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో మేము ఈ రాష్ట్రానికి మా పోర్ట్ఫోలియోలో ఒక టూరిజం శాఖ కానీ లేకపోతే పౌర సంబంధాల శాఖ కానీ మా శాఖ వల్ల ఈ రాష్ట్ర ప్రజలకి మేలు జరిగిందని ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలా. కానీ వీళ్ళు ప్రెస్ మీట్ పెడతారు. ఎప్పుడు పెడతారో చెప్పనా? పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికే పెడతారు ప్రెస్ మీట్ వీళ్ళు. అందుకనే మా హైపరాది అన్నాడు, అన్నా ఆ పోస్ట్ పోలియో ఈ పోస్ట్ పోలియో ఎందుకన్నా మీకు అనవసరంగా, పవన్ కళ్యాణ్ గారిని తిట్టే పోస్ట్ పోలియో పెట్టేసేయండి, గోల లేకుండా పోద్ది ఈ రాష్ట్ర మంత్రులకి. మా తొలిపొలం నాని వస్తాడు, ఎమ్మని లైన్లోకి వచ్చేస్తాడు. ఎవరు పేరు నాని, వాడి బొంద, వాడి చరిత్ర మొత్తం బందరపై చదువుతుంటే దరిద్రంగా ఉంది. ఆడొచ్చి పవన్ కళ్యాణ్ తిట్టేస్తాడు. ఎల్లంపల్లి శ్రీనివాసు పేటీఎం గాడు లేదంటే ఈ రాష్ట్రానికి చేస్తున్న అభివృద్ధి గురించి చెప్పండి రా బాబు అంటే ఒక్కడ కూడా దాని గురించి మాట్లాడు. నా పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర గురించి, పవన్ కళ్యాణ్ గారు గాజువాక వస్తే నువ్వేం చేసావంటారు. ఆయన ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కూడా కాదురా బాబు. ఏమి కాకుండానే కౌలు రైతులకి, చనిపోయిన కౌలు రైతు కుటుంబానికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు పంచుతున్నాడు ఆయన, సొంత డబ్బులు. ఆయన పట్టుకుని ప్యాకేజీ అంటారు. అసలు మీరు ఒక్కొక్కరు ఎమ్మెల్యే అండి, ఎవరన్నా మీ మీ నియోజకవర్గంలో పట్టుమని ఒక 10 మందికి పేదలకి ఒక 100 రూపాయలు దానం చేసి చరిత్ర ఉంది ఆయన. మీకు దానం చేస్తారు. ఏం చేస్తారు అంటే ఓట్లు కొంటారు మీరు.
మీరు ఓట్లు కొంటారు, ఎందుకంటే మళ్ళీ మీరు అధికారంలో రావటం కోసం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఓట్లు కొంటారు నాయన, కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకుంటారు పవన్ కళ్యాణ్ గారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. వచ్చేది 2024లో జనసేన గవర్నమెంట్. ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇది రాసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఇక మేము ఊహించుకోలేము దాన్ని. జై హింద్.